హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి చూపిపోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి బిస్కెట్స్ అనేవి. అందరూ అయితే రకరకాలుగా అయితే ఇలా ఈ బిస్కెట్స్ చేస్తారండి. నేనైతే నాకు తెలిసిన ప్రాసెస్లో, నాకు నచ్చిన ప్రాసెస్లో అయితే చేసి చూపిపోతున్నాను. ముందుగా అయితే దానికోసం 1.5 కప్స్ అయితే గోధుమ పిండి తీసుకున్నానండి. ఇంకో హాఫ్ కప్ అయితే మైదా తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, అండ్ మొత్తం కూడా మైదా కూడా తీసుకోవచ్చు అండి. ఎలా అయినా చేసుకోవచ్చు. బట్ ఇలా చేసుకుంటే కొంచెం హెల్దీగా టేస్టీగా ఉంటాయని చెప్పి నేను ఈ ప్రాసెస్లో అయితే చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టయితే పిండి తీసేసుకొని ఆ పిండిలో కొంచెం ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదండి, ఐస్ క్రీమ్ స్పూన్స్కి వచ్చిన స్పూన్తో జస్ట్ హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. అంటే మీకు మెజర్మెంట్ అర్థం కావాలి సాల్ట్ అని చెప్పి అయితే నేను అక్కడ మీకు చెప్తున్నాను. దానికి తగ్గట్టు అయితే మీరు వేసుకోండి. సాల్ట్ వేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మనకి గోధుమ పిండి, మైదా అండ్ సాల్ట్ అనేవి బాగా మిక్స్ అవ్వాలి వీడియోలో చూపిస్తున్నట్టు. అలా మంచిగా మిక్స్ అయిన తర్వాత దాంట్లో జస్ట్ ఒక 4 స్పూన్స్ అయితే ఆయిల్, బాగా హీట్ చేసిన ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇదైతే ఎవరు స్కిప్ చేయొద్దు. బాగా హీట్ ఉండాలండి ఆయిల్ అయినా గీ అయినా. బట్ గీ అయితే కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పి అయితే నేను అక్కడ మీకు గీ చూపిస్తున్నానండి. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ ఆయిల్ ఏంటంటే కొంచెం ఎగటేసినట్టు ఉంటాయి బిస్కెట్స్ అనేవి, పిల్లలు తింటారు కాబట్టి ఇష్టంగా. సో కొంచెం గీ యాడ్ చేయడం వల్ల కొంచెం హెల్తీగా ఉంటే టేస్టీగా ఉంటాయండి. అందుకే గీ యాడ్ చేశాను. మ్యాక్సిమం గీ యాడ్ చేసుకోవడానికే ట్రై చేయండి. నెయ్యి వేసిన తర్వాత కొంచెం కాలుతుంది కాబట్టి కొంచెం స్పూన్తో అయితే ఒకసారి కలుపుకోండి. స్పూన్తో కలుపుకున్న తర్వాత హ్యాండ్తో బ్లెండ్ చేసుకోండి. మంచిగా అయితే ఒకసారి అలా కలిపేసుకోండి. చూసారా అండి, పిండి అనేది అలా రావాలి వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ జాగ్రత్తగా చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా అయితే కలుపుకోండి. అంటే మనం చపాతీ పిండి కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదండి, అలా సాఫ్ట్గా కలుపుకున్నా పర్లేదు, బట్ కొంచెం అతుక్కుంటాయండి కట్ చేసేటప్పుడు. అందుకోసం అయితే మీకు చెప్తున్నాను, చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకోండి. బిగినర్స్ అయితే కొంచెం గట్టిగా కలుపుకోండి. మీకు అలవాటు ఉంటే ఈ బిస్కెట్స్ చేయడం అయితే కొంచెం సాఫ్ట్గా అయినా కలుపుకోవచ్చు. నేనైతే కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం లైట్గా సాఫ్ట్గా అయితే కలుపుకున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా మంచిగా అయితే కలిపేసుకోవడమే. ఇక్కడ ఎక్కడ ఏ ట్రిక్స్ లేవండి, జస్ట్ చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవడమే. కాకపోతే కొంచెం బిగినర్స్ అయితే కొంచెం గట్టిగా కలుపుకోండి అంతే. అంటే వాటర్ తక్కువ పోసుకొని కలుపుకోవాలి. మనకి ముద్ద అవ్వాలండి బాగా పిండి అనేది. చూసారు, అలా రౌండ్గా ముద్ద వస్తే మనకి కరెక్ట్గా అన్నీ సరిపోయినట్టు అర్థం అండి దాంట్లో, అంటే గీ సరిపోయినట్టు అర్థం. మీ ఫస్ట్ కూడా టెస్ట్ చేసుకోవచ్చండి. మనం గీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇలా జస్ట్ ఇట్లా ఉండ చుట్టినట్టు ఉంటే కొంచెం రౌండ్గా మనకి అరిచేతిలోకి వస్తుందండి. అలా చూడ చెక్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను మీకు. మీరు 4 స్పూన్స్ అయినా 5 స్పూన్స్ అయినా గీ యాడ్ చేస్తే మీకు ఇక్కడ చెప్పవసరం లేదండి, కరెక్ట్గా అయితే సరిపోతుంది నేను చెప్పిన కొలతల్లో. మీరు ఎక్కడ టెస్ట్ చేసుకోవాలంత అవసరం కూడా ఉండదు, అంటే వస్తుందా రాదా అని. అలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా అయితే కలుపుకోవాలండి. చూసారండి, పిండి అనేది కొంచెం అట్లా ప్లఫీగా ప్లఫీగా వస్తుంది. ఎందుకంటే మనం అక్కడ వేడి వేడి గీ యాడ్ చేసాం కాబట్టి కొంచెము ఈనో వేస్తే మనకి ఎలా పొంగుతుందో, సోడా ఉప్పు వేస్తే ఎలా పొంగుతుందో పిండి అనేది అలా పొంగుతుంది హీట్ చేసింది వేయటం వల్ల. చాలామంది సోడా ఉప్పు అలా వాడతారండి. అలా వాడటం కూడా హెల్దీ కాదు కదండి సోడా ఉప్పు అనేది. సో అందుకోసం అయితే నేను ఈ ప్రాసెస్లో చేస్తున్నాను. చూసారా అండి, పిండి అనేది కొంచెం ఉబ్బింది బాగా. మీకు అక్కడ వీడియోలో చూపించాను కదా, ఇలా తీసి చూస్తే లేయర్ లాగా వచ్చింది. అలా అయితే పిండి వస్తుందండి ఎగ్జాక్ట్గా ఇలా చేసుకుంటే.
మంచిగా అయితే అలా మిక్స్ చేసుకోవాలి అక్కడ. అందుకే మీకు ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టానండి, ఎందుకంటే మ్యాక్సిమం అందరికీ తెలుసు కదా చపాతీ పిండి ఎలా కలుపుకోవాలో. సో అది స్లోగా అయితే చూపించదలుచుకోలేదండి, అందుకోసమే అక్కడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. అలా చపాతీ పిండి అయితే మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు అండి. మీరు కావాలంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు, బట్ నెక్స్ట్ ప్రాసెస్ చూపిద్దామని చెప్పి అయితే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను. అలా సాఫ్ట్గా అయితే కలుపుకున్నానండి నేను. మీరు కొంచెం గట్టిగా కలుపుకోండి, ఎందుకో చెప్తాను గట్టిగా కలుపుకోమని చెప్పడం. తర్వాత నాకు జరిగిన మిస్టేక్ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం 2 కప్స్ అయితే తీసుకున్నాం కాబట్టి గోధుమ పిండి అండ్ కొంచెం మైదా. ఇప్పుడు దాంట్లోకి 2 కప్స్కి 1.5 కప్ బెల్లం అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. మీకు స్వీట్ తక్కువ తినాలనుకున్న వాళ్ళు 1 కప్ యాడ్ చేసుకోండి, బట్ కొంచెం తక్కువ ఉంటుంది. కొంచెం స్వీట్ ఉంటే బాగుంటాయండి బిస్కెట్స్ అని పైన కోటింగ్ తినేటప్పుడు. 1.5 కప్ అయితే బెల్లం యాడ్ చేసుకున్నానండి. బాగా తురుముకున్న బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం చిన్న చిన్న గడ్డలుగా కూడా కొట్టుకోవచ్చు, నేనైతే ఇలా తురుముకొని యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే జస్ట్ ఒక హాఫ్ కప్ అయితే వాటర్ పోసుకున్నానండి, ఎందుకంటే ఇప్పుడున్న బెల్లంలో మనకు కొంచెం ఇసుక మట్టి ఉంటుంది కాబట్టి అది స్టెయిన్ చేసుకోవడానికి అయితే నేను ప్రాసెస్ చేసి చూపిపోతున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఆ బెల్లం పాకం అయితే పెట్టేసుకుంటున్నానండి. బెల్లం పాకం రాకుండా జస్ట్ బెల్లం అనేది కరిగిపోవాలండి, అంతే. మనం పాకం నెక్స్ట్ చూపిస్తాను. బెల్లం బాగా కరిగిన తర్వాత అది స్టెయిన్ చేసేసుకోవాలి. చూసారండి ఎంత డస్ట్ వచ్చేసిందో, అది డైరెక్ట్గా అయితే మనకి డస్ట్ అంతా మనకి పొట్టలోకే పోతుంది కదా. సో అందుకోసం అయితే ఈ ప్రాసెస్ చేస్తానండి. నేను ఎప్పుడు ఏమైనా చేసినా బెల్లంతో ఇదే చేసుకుంటాను ప్రాసెస్ అనేది మ్యాక్సిమం. ఈ డస్ట్ అంతా మొత్తం తీసేసుకున్నానండి. ఇప్పుడు మనకి చూసారండి బెల్లం సిరప్ అనేది వచ్చేసింది కదా. ఎక్కడ పాకం చేయలేదండి, జస్ట్ కరగబెట్టాను అంతే వాటర్లో. మీరు ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం పాకం రావడానికి లేట్ అవుతుంది, తక్కువ యాడ్ చేసుకుంటే తొందరగా వస్తుందండి, అంతే తేడా, లేకపోతే ఏం లేదు దాంట్లో. చూసారండి పిండి అనేది సాఫ్ట్ అయింది కదా, అలా బాగా సాఫ్ట్ అవుతుంది కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకుంటే. సో పిండి అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాము కదా, మీకు కావాల్సినంత అయితే ఒకసారి సైజ్ తీసుకోండి. మనకి 3 చపాతీలు చేస్తాం కదండి, అంత సైజ్ అయితే తీసుకోవాలి ఒకేసారి. అంటే మీకు మెజర్మెంట్ అర్థం అవ్వాలని చెప్తున్నాను. చిన్న చిన్న బాల్స్ 3 బాల్స్ ఒకేసారి తీసుకొని అలా వీడియోలో చూపిస్తున్నట్టు పొడి పిండి అయితే అసలు చల్లకండి, ఎందుకంటే ఎక్కడ అతుక్కోదు, మనం గీ యాడ్ చేసాం కాబట్టి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీలాగా కొంచెం పల్చగా కాకుండా కొంచెం అట్లా కొంచెం లావుగా అయితే చేసుకోవాలండి, ఎందుకంటే కట్ చేసేటప్పుడు మనకి ఎక్కడ అంటుకోకుండా ఈజీగా వస్తాయి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకుంటే సైడ్స్ అయితే కట్ చేసుకోండి. నేను షేప్స్ చేద్దాం అనుకున్నానండి. షేప్స్ చేద్దామని రెడీగా పెట్టుకునేటప్పటికి మా పాప తీసుకొని ఎక్కడో పడేసింది షేప్. సో ఎందుకోసం అయితే నేను అక్కడ నైఫ్తో అయితే కట్ చేస్తున్నాను. ఇంకా టైం లేదండి అప్పుడు నాకు, దానికోసం అయితే ఎంత వెతికినా కనిపించలేదండి బిస్కెట్స్ షేప్ చేద్దాం అనుకుంటే. అక్కడైతే వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నానండి. మీరు ఇక్కడ ఎట్లయినా కట్ చేసుకోవచ్చు అండి. మీ దగ్గర షేప్స్ చేసే మౌల్స్ ఉంటాయి కదా, మౌల్స్తో కూడా చేసుకోవచ్చు. మీకు నెక్స్ట్ టైం అయితే చూపిస్తానండి. సారీ, ఇప్పుడైతే కావాల్సిన టైంలో అయితే దొరకలేదు, అందుకోసం అయితే మీకు అక్కడ కట్ చేసి చూపిస్తున్నాను ఇంక ఇన్స్టెంట్గా. అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా కట్ చేసుకుంటే కూడా చూసారండి ఎంత బాగా వచ్చినాయో, ఎక్కడ అతుక్కోకుండా. మీరు ఇంకా కొంచెం గట్టిగా కలుపుకుంటే అలా కూడా కొంచెం అతుక్కోకుండా ఉంటాయండి. బిగినర్స్కి అయితే చెప్తున్నాను, ఇలా కొంచెం మెత్తగా కలుపుకుంటే కొంచెం తీసుకునేటప్పుడు కష్టంగా ఉంటుంది కొత్త కాబట్టి. అదే కొంచెం గట్టిగా కలుపుకున్నారనుకోండి అలా వీడియోలో చూపిస్తున్నట్టు అలా అతుక్కోకుండా ఉంటాయి.
అక్కడ నేను కొంచెం సాఫ్ట్గానే కలుపుకున్నాను, ఎందుకంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకున్న పిండితో చేసినవి మా పాప తినగలుగుతుందండి, అందుకోసం అయితే అలా చేశాను. ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ మా పాప కాబట్టి. అలా కట్ చేసుకున్న పీసెస్ అయితే ఒకటొకటి ప్లేట్లో వేసుకోండి. మీకు అతుక్కుంటే ఏమో టెన్షన్ పడతారేమో ఎవరైనా బిగినర్స్ చేయాలనుకుంటే. మనకు అతుక్కున్నవి డైరెక్ట్గా తీసేసుకొని ఆయిల్లో వేసామనుకోండి అవి విడిపోతాయి మనం కొంచెం గంటతో కలుపుతుంటే. So no problem. అలానే నాకు నచ్చిన సైజులో అయితే నేను అలా కట్ చేసుకుంటున్నానండి, వీడియోలో చూపిస్తున్నట్టు. అలా ఇంకో చపాతీ అయితే చేసుకున్నాను. చాలా ఈజీగా ఉంటాయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చేసేవాళ్ళనుకుంటే ఒక కప్పుతో చేసుకోండి, మీకు లేట్ అవుతుంది కొంచెం కష్టం అనుకుంటే అలా ఒక్క కప్పుతో కూడా చేసుకుంటే కూడా ఒక్క రోజులో అయితే ఖాళీ చేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఒక్కసారి కూర్చున్నారంటే మొత్తం తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తున్నాయండి ఈ చిప్స్ అయితే. నాకైతే చాలా బాగా ఇష్టం ఈ చిప్స్ అనేవి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తింటూనే ఉంటాను, అటు ఇటు తిరుగుతా, అంత టేస్టీగా ఉంటాయి ఈ చిప్స్ అనేవి. సో చూసారా, అలా అయితే చిన్న చిన్న ముక్కలుగా ఒక రకరకాలుగా అయితే కట్ చేసుకున్నానండి. మీ దగ్గర మౌల్స్ ఉంటే మౌల్స్తో అయితే కట్ చేసుకోండి. ఫ్రాంక్లీ స్పీకింగ్ అండి, అప్పుడు నాకు గుర్తు రాలేదు. మీకు గ్లాసెస్ ఉంటాయి కదండి, గ్లాసెస్తో కూడా ఇలా రౌండ్గా తిప్పుకొని కూడా చేసుకోవచ్చు. అప్పుడు నాకు ఆ మౌల్డ్ పోయింది కదండి, మా పాపను అరుస్తూ అయితే నేను ఇంకా కట్ చేసేసాను ఫాస్ట్గా. ఎందుకంటే చిన్నపిల్లల్ని పెట్టుకొని వీడియోస్ తీయడం చాలా కష్టం అండి. చాలామంది అనుకుంటారు ఏముంది ఫుడ్ వీడియోసే కదా, ఇంట్లో చేసినట్టే చేస్తుంది పెట్టేస్తుందని. బట్ అలా అయితే అస్సలు అవ్వదండి, చాలా కష్టం చిన్నపిల్లల్ని. అండ్ కొంచెం 3 ఇయర్స్ని 2.5 ఇయర్స్ పిల్లలతో చేసుకోవడం చాలా కష్టం అసలు. ఇంట్లో కొంచెం పనులు చేసుకుంటూ పాపను చూసుకుంటూ చేసుకోవడం అంటే. సో ఇక్కడ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి జస్ట్ మీతో షేర్ చేసుకున్నానండి అంతే. ఇప్పుడైతే మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం కదా, అలా కట్ చేసుకున్న ముక్కలను అయితే పక్కన పెట్టేసుకున్నానండి. మీరు ఒకేసారి కట్ చేసేసుకుని ప్లేట్లో వేసుకోండి, ఎక్కడ డౌట్ లేదండి, ఎక్కడ మనకు అతుక్కోవు. ఒకవేళ అతుక్కున్నా కూడా మనం ఆయిల్లో వేస్తాం కాబట్టి మనం గంటతో కలుపుకుని ఉంటే విడిపోతాయి. So no problem. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు మనకి పిల్లలకి హాలిడేస్ కూడా ఇస్తారు కదండి, సమ్మర్ హాలిడేస్లో ఇలా చేసి పెట్టండి హెల్దీగా, చాలా ఇష్టపడతారు. మళ్ళీ చేయమని అయితే ఖచ్చితంగా అడుగుతారండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు చేస్తే మాత్రం అంత టేస్టీగా ఉంటాయి బిస్కెట్స్ అనేవి. అలా ఇంకో షేప్తో అయితే మళ్ళీ కట్ చేసుకుంటున్నానండి, కొంచెం చిన్న చిన్నవి. మా పాప అయితే ఈసారి ఎప్పుడు కన్నా ఈసారి అయితే ఇంకా ఇష్టంగా తిందండి, చాలా టేస్టీగా వచ్చాయి ఈసారి అయితే బిస్కెట్స్. కొంచెం వీడియో కాబట్టి ఇంకా కొంచెం కాన్సన్ట్రేషన్గా ఇంకా టేస్టీగా అయితే చేశాను. అలా ఒక్కొక్కటి అయితే చూసారండి అంత ఈజీగా వచ్చినాయో. కట్ చేస్తే మనకి ఎక్కడ అతుక్కోదండి, ఎందుకంటే మనము హాట్ ఆయిల్ అయినా హాట్ గీ అయినా పోస్తాం కాబట్టి ఎక్కడ అతుక్కోకుండా చాలా ఈజీగా వస్తాయి తీసేస్తుంటే. అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను కదా, ఎక్కడ మనకి ప్లేటుకు కూడా అతుక్కోలేదు చూడండి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మనకైతే కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేద్దాం. డీప్ ఫ్రైకి అయితే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ అయితే హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి మనం ఎలా ఆయిల్ పోసుకుంటాం అలా అయితే ఆయిల్ పోసుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ అనేది బాగా కాగవసరం లేదండి, జస్ట్ కొంచెం వేడైతే సరిపోతుంది. కొంచెం వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కట్ చేసుకున్న ముక్కలన్నీ ఆయిల్లో వేసుకొని చిన్న చిన్నగా అయితే అలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. జస్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే కలపకండి, 5 మినిట్స్ ఆగిన తర్వాత కలుపుకోండి, ఎందుకంటే మనకి అంతా సెట్ అయిపోతుంది ఆయిల్లో, అప్పుడు మనకి గంటకు అతుక్కోకుండా ఉంటుందండి. సో కొంచెం వేసిన తర్వాత కొంచెంసేపు ఆగి అయితే మనం మిక్స్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఎక్కడ అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. చూసారండి వీడియోలో మనకి ఎంత బాగా వచ్చినాయో, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలా కలుపుకోండి.
అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవటం వల్ల మొత్తం ఈవెన్గా అయితే కలర్ వస్తుందండి. అందుకోసం అయితే అక్కడ చెప్తున్నాను. మొత్తం అయితే అలా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఎక్కడ మాడిపోకుండా అన్ఈవెన్గా ఫ్రై అవ్వకుండా ఉంటాయి. అలా అయితే మంచిగా కలర్ వచ్చినాయి కదండి. కలర్ వచ్చిన బిస్కెట్స్ అనేవి పక్కన పెట్టుకోండి. మళ్ళీ హీట్ అనేది ఎక్కువ అయిందేమో చూసుకొని మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టుకొని బిస్కెట్స్ అనేవి వేసుకోండి. ఎందుకంటే ఇవి కొంచెం కట్ చేసుకుని కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి మనకి ఎక్కడ పచ్చిగా ఉండకుండా మంచిగా ఫ్రై అవ్వటం కోసం అయితే చెప్తున్నానండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు. అంటే మనం వేసే కొద్ది ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవుతుంది కదా, సో చూసుకుంటూ సిమ్లో పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కలుపుకోండి. ఎక్కడ పొగలు వచ్చేటట్టు అయితే ఆయిల్ రాకూడదండి చేసుకునేటప్పుడు. అలా మళ్ళీ చూసారా అండి, బిస్కెట్స్ అనేవి మనకు వేసినప్పుడు కొంచెం అతుక్కున్నట్టు మీకు అనిపించినాయి కదా స్టార్టింగ్లో, బట్ ఎక్కడ అతుక్కోకుండా షేప్స్ చూసారా అండి, అక్కడ ప్లేట్లో పక్కన కనిపిస్తున్నాయి. చాలా బాగా వస్తాయండి ఇలా చేసుకుంటే. మనకి ఎక్కడో అక్కడ తోకలాగా కొంచెం లైట్గా వస్తాయి అంతే. కొంచెం సాగినప్పుడు ఇలా పట్టుకుంటే సాగుతాయి కదండి, అలాంటప్పుడు కొంచెం అక్కడక్కడ ఒక 2-3 సాగుతాయి అంతే. ఎందుకంటే పిండి కొంచెం మెత్తగా కలుపుకున్నాం కాబట్టి. బట్ మళ్ళీ చెప్తున్నానండి, కొంచెం గట్టిగానే కలుపుకోండి పిండి అనేది. మీకు కొంచెం ఇంట్లో మా పాప అంత చిన్న పిల్లలు 3 years లోపు పిల్లలు ఉన్నట్టయితే కొంచెం అలా మెత్తగా కలుపుకోండి, వాళ్ళకి తినేటప్పుడు బాగుంటాయి. మరి గట్టిగా ఉంటే తినలేరు కదండి. సో దానికోసం అలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అయితే డీప్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూసారండి, ఇవి ఇంకా మంచిగా బుడగలు వచ్చినట్టు వచ్చినాయి ప్లఫీగా. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి అయితే ఖచ్చితంగా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఎలా కుదిరినాయి కూడా. మీ ఫీడ్బ్యాక్ ఇవ్వటం వల్ల నాకు మంచిగా ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుందండి. అందుకోసం అయితే నేను చెప్తున్నాను ఫీడ్బ్యాక్ ఇవ్వమని చెప్పి. అలా అయితే మొత్తం ఫ్రై చేసుకున్న బిస్కెట్స్ అనేవి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాం. చూసారండి మన బిస్కెట్స్ అన్నీ అవి 2 కప్స్కి ఎక్కువ అవ్వండి, జస్ట్ మనకి ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతాయి. అందరూ కలిసి కూర్చున్నారంటే దెబ్బకి అయిపోతాయండి ఇలా చేసుకుంటే, అంత టేస్టీగా వస్తాయి. బిస్కెట్స్ ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టేసుకొని పాకం రెడీ చేసుకున్నాం కదా, ఇందాక స్టెయిన్ చేసుకున్నాం కదండి వేస్ట్ అంతా తీసేసింది. సో ఇప్పుడు పాకం అయితే చేసేసుకుందాం. ఇంకా పాకం ఎలా రావాలంటే ఇప్పుడే జాగ్రత్తగా చూడండి, ఇక్కడ బిగినర్స్కి చెప్తున్నాను. పాకం అనేది ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే చేయండి, మీకు ఎక్కడ పోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. సో పాకం పెట్టుకున్న తర్వాత ఎమ్మటి ఇలాచీ పౌడర్ అయితే దంచేసుకొని వేసుకున్నానండి. పౌడర్ ఉంటే పౌడర్గా కూడా వేసుకోవచ్చు. సో నేను అక్కడక్కడ పొలుకులుగా తగలటం కోసం అయితే నేను జస్ట్ గింజలు ఉంటాయి కదండి, గింజలు జస్ట్ ఇలా స్మాష్ చేసి అయితే వేసుకున్నాను. ఇప్పుడు బాగా మరిగిస్తున్నామండి. ఇది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటా కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటా అయితే చేసుకోండి. మనకి పాకం అనేది కొంచెం ఈజీగానే వచ్చేస్తుందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే చూడండి, మనకి బాగా పాకం వచ్చేటప్పుడు పాకం అనేది బాగా బుడగలు బుడగలు వస్తాయండి. బిగినర్స్కి చెప్తాను, అంటే చాలామందికి పాకం దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు కదా, తీగ పాకం వచ్చిందా లేదా అని పదే పదే చూస్తారు కదా. అలా చూడకుండా కొంచెం బిగినర్స్కి బాగా నురుగు వస్తుందండి. అలా వీడియోలో చూసారు కదా, అలా బాగా నురుగొచ్చేటట్టు అయితే మనం చూసుకోవాలి. చూసారా, మనకి జస్ట్ లైట్గా వచ్చింది పాకం అనేది, తీగ పాకం అంటే స్ట్రింగ్ అనేది మధ్యలో కట్ అయిపోయింది చూడండి, లైట్గా వచ్చి మనకి స్ట్రింగ్ అనేది కొంచెం బలంగా అంటే కొంచెం ఫ్యాట్గా రావాలంటే కొంచెం లావుగా కనిపిస్తుంది అండి మనకి పాకం వచ్చినప్పుడు. ఇలా లావు స్ట్రింగ్ వచ్చి మనకి హ్యాండ్కి ఈజీగా ఇలా ఊడిపోయినట్టు పడిపోతుంది పాకం అనేది. సో అలా ముదురు తీగ పాకం అయితే రావాలండి, ఇక్కడ చెప్తున్నాను. దాన్ని ముదురు తీగ పాకం అంటారు. అలా ముదురు తీగ పాకం వచ్చేటట్టు అయితే మనం చేసుకోవాలి. అలా తీగ పాకం వచ్చిన తర్వాత చిప్స్ అన్నీ దాంట్లో వేసేసుకోవాలండి పాకంలో. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత అయితే చిప్స్ వేసుకోవాలి. ఆ వేడికి మనకి సరిపోతుందండి. మనకి గవ్వలకి చేస్తాం కదా, సో అలా అలా ముదురు తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చిప్స్ అయితే ఆ బెల్లం పాకంలో వేసుకున్నానండి. వేసుకుని అలా కలుపుకోవాలి బాగా. మరీ గట్టిగా కొంచెం బలం పెట్టి అయితే కలుపుకోకండి, ఎందుకంటే చిప్స్ అనేవి కొంచెం మెత్తగా కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంచెం మెత్తగా కలుపుకున్నాను కదండి, కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయి. మరి అది కొంచెం గట్టిగా కలుపుకున్నామండి, తిప్పేటప్పుడు ఇలా కొంచెం బాగానే ఉంటాయి. నేను కొంచెం మా పాప కోసం చేశాను కాబట్టి కొంచెం డెలికేట్గా ఉంటాయండి. అంటే కలిపేటప్పుడు కొంచెం త్వరగా మెల్ట్ అయిపోతాయి ఈజీగా. నెయ్యి వేసాం కాబట్టి చాలా బాగుంటాయండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి ఇలా మెత్తగా అయితే చేసుకుంటే. అలా రెండు విధాలుగా చేసుకోవచ్చు, అందుకే మీకు పదే పదే చెప్తున్నాను కన్ఫ్యూజ్ అవ్వకుండా. అలా అయితే మొత్తం మంచిగా అయితే కలిపేసుకోవాలండి. మనకి పాకంలో వేడి ఉంటుంది కదండి, ఆ వేడి చల్లారే వరకు అయితే మనం అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒకసారి 5 మినిట్స్ కలుపుకున్నారనుకోండి, ఇంకో 5 మినిట్స్ మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అలా గ్యాప్ ఇస్తూ కలుపుకోండి. అలా గ్యాప్ ఇస్తూ కలుపుకోవడం వల్ల మనకి ఎక్కడ స్మాష్ అవ్వకుండా ఉంటాయి. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత కలుపుతున్నాను చూడండి, అక్కడ మీకు చెప్పాను కదా. అలా కలుపుకుంటే మనకి పాకం అనేది మంచిగా ఆరిపోయి బాండికి కూడా కూలింగ్ పోతుంది కదండి. అలా పోయింది అంతవరకు అయితే మనం కలుపుకోవాలి. సో అలా కలిపేసుకున్నానండి. సో ఇప్పుడు సమ్మర్ కదండి, కొంచెం హీట్ ఎక్కువ ఉంటుంది బాండి ఎంతసేపు మనం ఉంచినా కూడా. సో మీకు త్వరగా వీడియోలో క్లియర్గా చూపించాలి, కొంతసేపు అయితే మళ్ళీ చీకటిగా అనిపిస్తుందని క్లియర్గా కనిపించదని చెప్పి అయితే నేను అక్కడ వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. అప్పుడు త్వరగా మనకి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మనకి కూల్ అయిపోయినాయి. మనకి మంచిగా కూల్ అయిన తర్వాతే మనకు పర్ఫెక్ట్గా పాకం అనేది పట్టినట్టుగా అనిపిస్తుందండి. సో అలా కూల్ అయిన తర్వాత ఒక్కొక్కటి అలా విడదీసుకోండి, ఎందుకంటే కొంచెం అలా అతుక్కున్నట్టు ఉంటాయి. పాకంలో కలుపుకున్నాం కాబట్టి మిక్స్ చేసేటప్పుడు అతుక్కుంటాయి కదండి. సో మనకి ఈజీగానే వచ్చేస్తాయి. So no problem. అలా మంచిగా ఆరిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ అయితే నిల్వ ఉంటాయండి. అసలు స్మెల్లే రావు ఇలా చేసుకుంటే, చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఈ బెల్లం బిస్కెట్స్ అనేవి మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనైనా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే videos అండి.
Thank you so much for watching
Take care, bye bye, see you in next video.